మీనరాశి వారికి ఈ మే నెల అంతా కూడా చాలా అనుకూలముగానే ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నాను. చేపట్టినటువంటి పనులు అప్రయత్నముగానే పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ధన వ్యవహారాలలో అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. సంతానము, విద్యా విషయాలపై దృష్టిని సారిస్తారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని ఆనందముగా గడపాలి అనేటువంటివి చూస్తారుగాక. ప్రయాణాలలో సౌఖ్యం అనేటువంటిది చూసుకుంటారు, కలుగుతుంది. చాలా కాలముగా వేధిస్తున్నటువంటి సమస్యల నుండి బయటపడతారు. వృత్తి ఉద్యోగాలలో మరింత సంతృప్తికరమైనటువంటి విషయముగా ఉంటుందిగాక. చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ, చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి కలిగినప్పటికీ కూడా ఖచ్చితముగా బయటపడతారు, మేలు జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు చాలా బాగా కలిసొచ్చేటువంటి అంశముగా ఉన్నది. ఎవరైనా ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే మీనరాశి వాళ్ళు చేసుకోవచ్చునుగాక. స్థిరాస్తి వివాదాలను ఈ మాసములో మీరు కుటుంబ సభ్యులతో కూర్చొని పరిష్కరించుకునేటువంటి విధానముగా ఉండబోతున్నది. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు, తప్పకుండా సఫలీకృతులవుతారుగాక. జీవిత భాగస్వామితో చిన్నపాటి విభేదాలు అనేటువంటివి సంభవించును సంభవించవచ్చును ఈ మాసములో. జాగ్రత్తగా ఉండండి ఉండండి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే గణపతి దేవుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి. మీకు జయోస్తు.